Hi friends, welcome to Sudhasri kitchen. ఇవాళ నేను మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ తీసుకొచ్చానండి. అదేంటంటే రాగి రొట్టెలు. బెల్లంతో చేసుకునే రాగి రొట్టెల్ని సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కానీ మీరు అంతకంటే ముందుగా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్దాం. రాగి రొట్టెల కోసమని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు బెల్లాన్ని సన్నగా తరిగి వేసుకోవాలి. బెల్లాన్ని కొంచెం సన్నగా తరిగి వేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకుందాం. అంటే 200 ml దాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. లేదు అనుకుంటే చేత్తో ఇలా మొత్తం బెల్లం అంతా కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. మనం బెల్లాన్ని సన్నగా తరిగి వేసుకున్నాం కాబట్టి త్వరగా కరిగిపోతుంది. అదే కొంచెం బెల్లం పెద్ద పెద్ద ఉండలు అలా వేసుకున్నారనుకోండి, కరగడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే బెల్లాన్ని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. నలకలు ఏమన్నా పోతాయి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఆ బౌల్ని ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకొని ఈ వాటర్ని మొత్తం అదే బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ మీరు వీడియోని కనుక స్కిప్ చేసి చూసారంటే మాత్రం మీకు ఏమీ అర్థం కాదండి ప్రాసెస్ అనేది. జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ అనేది నీట్గా అర్థమవుతుంది. ఈ బెల్లం వాటర్లోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకుంటున్నానండి. యాక్చువల్లీ ఇక్కడ ఒక కప్పు కాదు, 1.5 కప్పు వాటికి రాగి పిండి వేసుకుంటాను. కాకపోతే ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అందుకని ఫస్ట్ ఒక కప్పు వేసాను, తర్వాత హాఫ్ కప్పు వేస్తాను అనమాట. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మళ్ళీ ఇంకో హాఫ్ కప్పు వేసుకోవాలి. ఈ పిండి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక కప్పు అంటే 250 గ్రామ్స్ అండి ఆ కప్పు కొలత అనేది. ఇక్కడ టోటల్గా నేను 350 గ్రామ్స్ దాకా రాగి పిండి తీసుకున్నాను. అలాగే బెల్లం వచ్చేసరికి 100 నుంచి 150 గ్రామ్స్ మధ్యన తీసుకున్నాను. మీకు కొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి, లేదు పర్వాలేదు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇలా మీకు అర్థం అవ్వట్లేదు అనుకుంటే 1.5 కప్పు పిండికి అరకప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో కలపడం కన్నా కానీ ఇలా చేత్తోనే కలిపితే మనకి త్వరగా అయిపోతుంది. మనకి ఇక్కడ రాగి పిండి బ్యాటర్ అనేది మరీ పల్చగా ఉండకూడదండి, కొంచెం దగ్గరగా చిక్కగా ఉండాలి. మనం దోశ వేసుకుంటాం చూసారా, కొంతమంది దోశ ఏంటంటే మరీ పల్చగా కూడా వేసుకుంటారు. అలా కాదు, మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, కొంచెం దగ్గరగా చిక్కగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒకసారి తీపి సరిపోయిందో లేదో చూసుకోండి. ఇన్కేస్ ఒకవేళ తీపి సరిపోకపోతే మనం స్టార్టింగ్లో వేసుకున్నాం కదా బెల్లాన్ని బాగా తరిగి అలా వేసుకుంటే సరిపోతుంది, ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకుంటే మనకి మంచి స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ అనేది. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా రాగిపిండి బ్యాటర్ అయితే కలిపేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు, వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి, లేదంటే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాల తర్వాత చూడండి, మనకి పిండి మొత్తం అడుక్కి చేరిపోయి పైన వాటర్ మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు అలా వచ్చేసింది కదా అని కంగారు పడిపోవద్దు, ఏం కాదండి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రాగి రొట్టెలు వేసుకోవడానికి మనకి ఇక్కడ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్ ఇంపార్టెంట్ ప్రాసెస్ రొట్టెలు వేసుకోవడం ఎలాగో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని పెనం పైన ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు విషయం చెప్పాలండి, స్టార్టింగ్ ఫస్ట్ వేసే రొట్టెకి మాత్రమే ఇలా నెయ్యిని అప్లై చేస్తాము. తర్వాత రొట్టెలకి నెయ్యి ఏమి అప్లై చేయక్కర్లేదు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గరిటెతోటి కొంచెం పిండిని తీసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఒక అంచు అమ్మట ఇంకో అంచు వేసుకుంటూ వెళ్ళాలి. కొంచెం నెయ్యిని తీసుకొని ఆ రొట్టె చుట్టూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల్ని జస్ట్ పైన అలా లైట్గా వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా స్టార్టింగ్ రొట్టెకి మాత్రం కొంచెం లైట్గానే వేసుకోండి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు రొట్టెని కాల్చుకోవాలి. మూత తీసి అట్ల కాటతోటి నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా నెమ్మదిగా కొంచెం కొంచెంగా రొట్టెని అనేది ఒక సైడ్ నుంచి ఇలా కదుపుతూ ఉండాలి. ఒక్కసారిగా కదపద్దండి, ఇలా కొంచెం సైడ్ నుంచి కొంచెం కొంచెంగా కదుపుతూ ఉండండి. అట్లకాడ కూడా కొంచెం పల్చగా షార్ప్గా ఉన్నదైతే మనకి ఈజీగా వచ్చేస్తుంది రొట్టె అనేది. ఇలా నెమ్మదిగా తీసుకొని మరొక వైపుకు టర్న్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని రొట్టెని కాల్చుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఇక్కడ రొట్టె అనేది చక్కగా కాలిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తీసుకుందాం. అదేవిధంగా ఇంకొక రొట్టెని ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. మీకు ఇంతకుముందు చెప్పినట్లు ఇలా ఒక్కసారిగా వేసుకోకూడదు, అంచు వెంట అంచు వేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే పెద్ద పెద్ద రొట్టెలు వేసుకోవద్దండి, జస్ట్ చిన్న చిన్న రొట్టెలే వేసుకోండి. మనకి ఏంటంటే ఈజీగా తీయడానికి కూడా వస్తుందన్నమాట. పెనం ఉంది కదా అని పెనం నిండా వేసుకోవాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న ఇలా రొట్టెల్లాగే వేసుకోండి. స్టార్టింగ్ రొట్టెకి మాత్రమే నెయ్యి అప్లై చేస్తామండి, తర్వాత అప్లై చేయక్కర్లేదు అన్నాను కదా. చూడండి, సెకండ్ రొట్టెకి నేను నెయ్యి ఏం అప్లై చేయలేదు. ఇలా జస్ట్ అంచు చుట్టూ నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని కాల్చుకొని తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళకి ఏంటంటే స్టార్టింగ్ కొంచెం కష్టంగా ఉంటుందండి. 1-2 రొట్టెలు అనేవి రాకపోయినా కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఆ పెనం కాలే కొంది రొట్టెలు అనేవి వచ్చేస్తాయి.
అదే నాన్ స్టిక్ ప్యాన్ అయితే అసలు అది కూడా ఆ ప్రాబ్లం కూడా ఏముండదు. కానీ నాన్ స్టిక్ కన్నా కానీ ఐరన్ది మంచిది కాబట్టి చెప్తున్నాను. ఇన్కేస్ ఒకవేళ నాన్ స్టిక్ ఉంది, మాకు ఐరన్ దాని మీద రావట్లేదు అంటే నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసుకొని కూడా రొట్టెలను వేసుకొని కాల్చుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత తినేటప్పుడు కొంచెం వేడిగా ఉండటానికి హాట్ బాక్స్లో సర్వ్ చేసుకుందాము. లాస్ట్ ఫైనల్గా ఇంకొకటి రాగి రొట్టె వేసి చూపిస్తున్నాను చూడండి. మీకే తెలుస్తుంది ఈ మూడు రాగి రొట్టెల మధ్య డిఫరెన్స్ అనేది. స్టార్టింగ్ కొంచెం నువ్వులు తక్కువ వేసాము, తర్వాత నుంచి కొంచెం నువ్వులు అనేవి కొంచెం ఎక్కువే వేసుకున్నాము. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదండి, అందుకే ఇలా పైన గార్నిష్ లాగా వేసుకున్నాము. అది కాక ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నువ్వులు యాడ్ చేయడం వల్ల. రాగులు కానీ రాగి పిండి కానీ ఆరోగ్యానికి చాలా మంచిది కదా. దీన్ని ఎలాగైనా సరే పిల్లలకి ఇవ్వాలి అనుకున్నప్పుడు, జావ కానీ అలా చేసినప్పుడు తాగట్లేదు అన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, ఒకటికి రెండు తినేస్తారు. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ఈ రాగి రొట్టెల్ని పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ లాగా కానీ పెట్టచ్చు. ఫైనల్గా అయితే రాగి రొట్టెలు అనేవి రెడీ అయిపోయాయి. దీన్ని ఒకసారి ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తాను చూడండి. నేను చెప్పిన ప్రాసెస్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇదే విధంగా చేశారంటే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది మనకి రాగి రొట్టెలు అనేవి. ఇక్కడ రాగి రొట్టెలు రౌండ్ షేప్లో లేవని అనుకోవద్దండి, ఎగ్జాక్ట్గా రౌండ్గా రావాలంటే రావు, ఎందుకంటే పిండి వేసినప్పుడు కొంచెం అటు ఇటు జరుగుతుంది. యాక్చువల్లీ రాగి రొట్టెలు నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా వేసి పెట్టేది. చాలా అంటే చాలా సాఫ్ట్గా మెత్తగా భలే ఉండేవి తినడానికి. అమ్మ దగ్గర నేర్చుకున్న రెసిపీస్లో బెస్ట్ రెసిపీ ఇదొకటండి. నాకు చాలా అంటే చాలా ఇష్టం. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.